సో గైస్, ola లో ఇంకొక ఆర్డర్ వస్తుంది, తీసుకుందాం. చేసేది ఏముంది. జై జనార్దన్ రెడ్డి నగర్ అంట, Alekhya. Total one twenty five rupees order అయితే వచ్చింది. వీళ్ళు ఎవరో అనుకుంటున్నా, మేబీ. నేనే మేడం. చెప్పండి మేడం, పిన్ చెప్పండి. Seven one zero eight. కూర్చోండి మేడం. ల్యాంకో హిల్స్ మాదాపూర్ ఫ్రెండ్స్. ఎక్కండి మేడం. Okay madam. Friends, ఇది మణికొండ అయితే పోతున్నాం. సో ఫోర్టీన్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది మనకి. చూద్దాం. ola బాబాయ్ వన్ ట్వంటీ రూపీస్ అయితే చూపించాడు. ola లో కూడా రేట్లు తగ్గినాయి, ఎందుకనేది తెలుస్తలేదు. రీసెంట్గా తగ్గినాయి ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి. ఎందుకో మరి ola కూడా రేట్లు తగ్గించాయి. ఇంతకుముందు ఫోర్టీన్ కిలోమీటర్స్కు one fifty one forty rupees ఈజీగా వస్తుండే, ఇప్పుడు బట్ ఇప్పుడు రావట్లేదు. వన్ ట్వంటీ రూపీసే చూపించింది నాకు మొత్తం కూడా అమౌంట్ అది Ola. So let's get start the ride friends. మనమైతే జేఎన్టీయూ దగ్గర అయితే ఉన్నాము. జేఎన్టీయూ నిజాంపేట ఎక్స్ రోడ్ అనమాట ఇది. So let start the ride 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 రయ్య రయ్యమంటూ రేఖ విప్పుకుంటూ. So guys, exact time seven twenty five అయిపోయింది ఎర్లీ మార్నింగ్. సో డ్యూటీకి అయితే బయలుదేరిన అనమాట. డ్యూటీకి వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకుంటా ఉంటా. సో బెటర్ ఆప్షన్ ఏంటంటే మీకు porter లో ప్యాకేజ్, uber లో ప్యాకేజ్ అయితే తీసుకోండి, అమౌంట్ ఎక్కువ వస్తుంది, ప్లస్ టైం కూడా సేవ్ అవుతుంది. Let's get start the ride friends friends Okay, మనమైతే రీచ్ అయినా మొత్తానికి. సో చూద్దాం అసలు ఎంత వస్తాడో ola బాబాయ్. Total one twenty five rupees madam. Total one twenty five rupees. Okay madam, thank you. So guys, మనకి టోటల్ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఈ ఆర్డర్కి మనకు వచ్చింది ఎంతో one twenty six rupees. Fourteen kilometres అయితే వచ్చినాం. సో ఎందుకో ola వాడైతే అమౌంట్ అయితే తగ్గించినాడు ఎక్కువగా. గచ్చిబౌలి ఏపీహెచ్బి కాలనీ అంట. చూడండి, ఎయిట్ పాయింట్ వన్కి మనకి సిక్స్టీ ఫోర్ రూపీస్ ఇస్తాడంట. ఈ అమౌంట్ తగ్గించినాడు ఏందో ola వాడు. సో పికప్ రెండు కిలోమీటర్లు ఉంది, అందుకని తీసుకోవాలా నేను. So let's see for next order friends. ola లో ఒక ఆర్డర్ తీసుకున్నా మళ్ళీ. పికప్ చూడండి. సో కావూరి హిల్స్ మాదాపూర్కి అయితే వచ్చాయి. సో నైన్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉందంట.
So let's get start the ride friends. One kilometre pickup అయితే ఉంది, వెళ్దాం. ఓలాలో ఆర్డర్ అనమాట. మాదాపూర్కి అయితే ఇచ్చింది, ఎనభై రూపాయలు అయితే చూపించింది. సో మనకు టైం అయితే చాలా ఉంది, సో అందువల్ల తీసుకున్నాను నేను. So let's get start the ride friends. చూద్దాం ఎవరు వస్తారో. ఓకే, ఎంతనా?
Four seven eight one.
Four seven eight one. So I should drop eight point seven. Friends, మనం అయితే పికప్ చేసుకున్నాం ఆర్డర్ అయితే. మాదాపూర్ అయితే పోతున్నాం మణికొండ నుంచి. ఎయిట్ పాయింట్ సెవెన్ ఉంది డ్రాప్ అయితే.
ఒకసారి ఇక్కడ షాప్ దగ్గర ఒకసారి ఆపరా? Okay please.
Okay ఇస్తా, ఆపేస్తా. సో అదనమాట విషయం. చూద్దాం ఎంత సార్. నాకైతే నైంటీ రూపీస్ దాకా చూపించింది, సో అందుకనే తీసుకున్నాను ఆర్డర్ కూడా. సో ఎయిట్ త్రీ అయిపోయింది టైం ఎగ్జాక్ట్గా, twenty one minutes eight twenty five కల్లా వెళ్ళిపోవాలి మనం almost. So let's start the ride friends. మనవాడు షాప్ దగ్గర ఆగినాడు, ఏంటో రీచ్ అయిపోయిన మొత్తానికి. సో let's see, చూద్దాం ola బాబాయ్ ఎంత ఇస్తాడో. ola బాబు, ola బాబు, ola బాబు, ఏందో సిగ్నల్ నైంటీ వన్ రూపీస్ స్కాన్ చేసా, నైంటీ వన్ రూపీస్ అన్న. ఓకే, సో క్యాష్ కలెక్టెడ్ అయితే కూడా దాం. ఓకేనా, వచ్చిన ఫిలిం నగర్కి వస్తుంది ఇక్కడ నుంచి. సో ఇదైతే వేస్ట్ మనకి. సో టోటల్ ఇవాళ ఎర్నింగ్స్ మాదాపూర్ ఆపోజిట్ IT Shilpagram Madhapur. మనకు అటు గచ్చిబౌలి వైపు ఏమన్నా వస్తుందేమో చూస్తున్నా. టోటల్ టైం అయితే ఎయిట్ ట్వంటీ ఫోర్. సో ఇవాళ చూడండి టూ వన్ నైన్ రూపీస్ అయితే ఎర్నింగ్ చేసినాం. So Cognizant Technologies, Raheja Mind Space I T Park. So let's see for next order friends. So guys చూడండి, వాళ్ళు టూ వన్ నైన్ రూపీస్ అయితే ఎర్న్ చేసాం కదా మనం అయితే. సో మన పార్ట్ టైంకి అయితే బాగానే ఉంటుంది బే ola కావచ్చు బైక్ ట్యాక్సీ అనేది. సో ఫుల్ టైంకి మాత్రం వేస్ట్ అనమాట. సో అందుకని చెప్పేసి నేను చెప్తా ఉంటాను. Let's get see for next order friends. So guys ola లో ఇంకొక ఆర్డర్ వస్తుంది, తీసుకుందాం. చేసేది ఏముంది, జై జనార్దన్ రెడ్డి నగర్ అంట, అలేఖ్య అంట. సో పికప్ చూడండి, జనార్దన్ రెడ్డి నగరం, భువనార్దన్ రెడ్డి ఏదో ఒకటి ఎత్తుకొని వెళ్ళిపోయినామంటే ఈ ఆర్డర్ ఇంకా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనం అటు వెళ్ళిపోతాం.
నాకన్నా నువ్వు ఇష్టం. So three hundred metres pickup అయితే ఉంది. అలాగే మేడం చెప్పండి మేడం, పిన్ చెప్పండి. కూర్చోండి మీరు, కూర్చో. Seven two six six one కూర్చోండి మేడం. టీనెంట్ డయాగ్నోస్టిక్ సెంటర్ అంట. So five kilometres drop. So guys ఇది కూడా ఇక్కడి నుంచి లెఫ్టా? సో గైస్ చూద్దాం, ఇది ola ఆర్డర్ అనమాట. ఫైవ్ కిలోమీటర్స్ డ్రాప్ అయితే ఉంది. సో జనార్దన్ రెడ్డి నగర్ గచ్చిబౌలి అయితే పోతున్నాం మాదాపూర్ నుంచి. Let start the ride friends. నాపేనా guys? మనం అయితే రీచ్ చేయడం చూద్దాం. ola ఎంత ఇస్తాడో. Forty eight rupees total, seven six. So guys forty eight rupees total, total two sixty six rupees. ఇంకేంది? Okay madam, thank you. Guys ఇంకా టైం లేదు మనకి, ఇంక వెళ్ళిపోదాం ఆఫీస్కి డైరెక్ట్గా. ఎయిట్ ఫార్టీ అయిపోయింది టైం కరెక్ట్గా. సో టైం వేస్ట్ అయింది. ఇక two two sixty six rupees అయితే వచ్చినాయి చూసినారా. సో ఇదనమాట పార్ట్ టైం. డైలీ రావు, మళ్ళీ ఒక్కోసారి ఖాళీ పోయిన రోజులు కూడా ఉంటాయి. సో ఇవాళ మండే కదా, ఆర్డర్లు అయితే ఫుల్ ఆన్ ఆర్డర్స్ అయితే వస్తాయన్నమాట. ఓలాలో, rapido లో కావచ్చు, దేంట్లో అయినా కావచ్చు, uber లో కూడా. సో మనం చూసుకోవాల్సిందల్లా మండే రోజు మాత్రం మనీ మాత్రం బాగానే కనపడతాయి బైక్ ట్యాక్సీలో. మిగిలిన రోజులన్నీ చూస్తారన్నమాట వ్యవహారము. సో ఇది ఒక చిన్న స్కూలు అదనమాట విషయం. మనకైతే ఆఫీస్ టైం అవుతుంది, ఇంక వెళ్ళిపోదాం ఎమర్జెంట్గా. ఇవన్నీ దండగ పనులేగా, కానీ ఫుల్ టైం మాత్రం వేస్ట్ అనమాట.
ఫుల్ టైం అనేది డబ్బులు రావు మళ్ళీ. సో పార్ట్ టైం చేసినప్పుడు ఏమో లాంగ్ లాంగ్ వస్తాయి, ఫుల్ టైం చేసినప్పుడు లాంగ్ లాంగ్ ఆర్డర్స్ రావు. అది మనకు తెలిసిన విషయం అనమాట. సో అందులో మన ట్రాఫిక్ బీభత్సమైన ట్రాఫిక్లో డైలీ ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ తోలితే కానీ నీకు వెయ్యి రూపాయలు అనేవి రావు, వస్తాయన్నమాట. వెయ్యి రూపాయలు వస్తాయి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ తిప్పితే. అంత వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ సిటీలో తిప్పడం అంటే మామూలు విషయమా? డైలీ ముప్పై నలభై కిలోమీటర్ పోయి రావటమే గగనమైపోతుంది. సో మనమైతే వచ్చేసినాం. మనం పనిచేసే బిల్డింగ్ అదిగో అలా ఎదురుగా కనిపిస్తుంది చూసినారా? ఆ బిల్డింగ్లో మనం అయితే సేఫ్టీ ఆఫీసర్ అనమాట. సో గచ్చిబౌలి సిగ్నల్ దగ్గరకి అయితే వచ్చినాం. అవుటర్ రింగ్ రోడ్ సిగ్నల్ ఇది, బీభత్సమైన ట్రాఫిక్ ఉంటుంది ఈ టైంలో. సో మనం కూడా ఎయిట్ ఫార్టీ అయింది కదా టైము, వెళ్ళిపోదాం ఇంకా అందుకని చెప్పేసి వచ్చేసిన ఖాళీ అని ఖాళీ.